నమస్తే అండి, welcome back. Very good morning. కొంచెం కోల్డ్ ఉందండి, వాయిస్ కొంచెం బాగాలేదు. సో అయినా కూడా మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు చూస్తుంది చినాన్ జార్జెట్ శారీస్. సో చినాన్లో కూడా ఇదిగోండి మల్టీ కలర్ మీనా వీవింగ్. ఇది మొన్న వీడియో పెట్టినప్పుడు చాలామంది అడిగారండి, బట్ లేట్గా అడిగారు. సో ఇదిగోండి ఇక్కడ ఇలా వచ్చేస్తుంది, మల్టీ కలర్ వచ్చేస్తుంది. పైన షోల్డర్ దగ్గర ఇలా మల్టీ కలర్ వస్తుందండి. బాందిని కూడా కనిపించేదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. మొత్తం శారీ అంతా కూడా మనకి జరీ వీవింగ్తోనే వచ్చేస్తుంది. So plain blouse, hand border. 2300, 2300, 2300 price. ఇది కూడా అంతే, మంచి బ్లాక్ కలరు. సో ఇది కూడా మల్టీ కలర్ మీనా వీవింగ్, కనిపించేదంతా కూడా జరీ వస్తుందండి. సో మా దగ్గర మాత్రం నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. నచ్చిన వాళ్ళు మాత్రమే పిక్ చేసుకోండి శారీస్. ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళు, ప్యూర్ ఫ్యాబ్రిక్స్ తీసుకునే వాళ్ళు, ఐడియా ఉన్న వాళ్ళే కొనుక్కోండి. నాకు నచ్చలేదు అంటే మాత్రం రిటర్న్ అయితే 100%, 200% లేదండి. సో దయచేసి చూసుకొని తీసుకోండి అమ్మా, ఎందుకంటే మీరు ఇబ్బంది పడకుండా ఉండాలనే చెప్తున్నా. ఇప్పుడు అయిపోయిన తర్వాత మేమే ఎంతోమందికి not available చెప్తున్నాము. మీరేంటంటే కొనుక్కున్న వాళ్ళు ఎవరో ఒకళ్ళిద్దరు ఇబ్బంది పెడతా ఉన్నారు. సో నేను మళ్ళీ చూసుకొని రిప్లై ఇవ్వాలంటే కూడా అవ్వట్లేదు మాకు. సో దయచేసి ఏదైనా వీడియోలోనే ఉంటుందండి మొత్తం క్లారిటీగా. స్టాఫ్ ఏంటంటే ఓన్లీ ఆర్డర్స్ తీసుకుంటారు ప్రాపర్గా. మిగతా మీకేమన్నా వాళ్ళు ఏదైనా చేయాలన్నా కూడా సర్వీసు వాళ్ళ పరిధి వరకే చేస్తారనమాట, ఎక్కువ చేయరు. సో అదొకటి చూసుకొని తీసుకోండి. 2300. ఇవన్నీ 2800 ఆల్రెడీ మనం అమ్మాము. సో ఐడియా ఉన్న వాళ్ళే తీసుకోండి. మన దగ్గర 30 చీరలు ఉన్నాయి, 80,000 మంది సబ్స్క్రైబర్లు, 80,000 చీరలు ఏమి ఉండవు మన దగ్గర. సో ప్రతిరోజు కొత్త కలెక్షన్ ఉంటుంది. గుంటూరు, హైదరాబాద్ రెండు బ్రాంచెస్లో స్టాక్ ఉందండి. వెళ్ళి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. హోల్సేల్ కావాలనుకున్న వాళ్ళు కూడా రండి. గుంటూరు, హైదరాబాద్లో షాప్ అడ్రస్ కావాలంటే మీకు వాట్సాప్ చేయండి. మన 630 నెంబర్కి వాట్సాప్ చేస్తే మొత్తం డీటెయిల్స్ ఇచ్చేస్తాం. కార్నర్ పళ్ళు బ్లాక్ అండి, బాగా అడిగారు బ్లాక్. 2300, 2300 sari price. Plain blouse and border. Pure chinons, height 5.5 అంతకన్నా రాదు. అంతకన్నా మరీ ఎక్కువ హైట్ ఉంటే అవాయిడ్ చేయండి. హైట్ కూడా చెప్తున్నా, 5.5 వాళ్ళకి చక్కగా సరిపోద్ది చాలు. ఇంకా అంతకన్నా హైట్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయండి, అది కూడా చెప్తున్నాం కాబట్టి ఇంకా మీరు రిటర్న్ అడగకూడదు. మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్, కార్నర్లో పళ్ళు ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్లాక్, వండర్ఫుల్ బ్లాక్. మొన్న కూడా ఒక బ్లాక్ అండి, అందరూ అదే అడిగారు, 100 మంది అడిగారు. పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ ఇది కడీ జార్జెట్లో రంకట్ అండి, కాశ్మీర్ ఎంపోరియంలో కడీ జార్జెట్. డోలా చూసారు కదా మీరు, డోలా చూసారు, టిష్యూ చూసారు, సాటిన్ చూసారు. ఇది కడీ జార్జెట్. కడీ జార్జెట్లో కాశ్మీర్ ఎంపోరియం అనమాట. ఆల్ ఓవర్ రంకట్, మల్టీ కలర్ మీనా వీవింగ్, చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. శారీ ప్రైస్ ఓన్లీ 3000 పడుతుందండి, 3000 రూపాయలు. క్వాలిటీ తగ్గట్టు వర్తబుల్ ఉంటుంది మేడం. మీరు పెట్టే 3000కి ఒరిజినల్ ప్రోడక్ట్సే మనం అమ్మేది. దానికి ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. No return, no exchange. Weaving మిస్టేక్సే, డ్యామేజ్లు ఏమి ఉండవు. సో చక్కగా బాగుంటుంది ఐటమ్ అయితే, డ్యామేజ్ ఉండదు. పక్కా డ్యామేజ్ ఉంటే నేను రిటర్న్ తీసుకుంటానండి, ఎందుకంటే డ్యామేజ్లు కాదు ఇవి.
వీవింగ్ మిస్టేక్స్ కూడా ఏమి ఉండవు, బ్రహ్మాండంగా ఉంటుంది శారీ. నెక్స్ట్ క్రేప్లో రంకాట్ అండి, మంచి బ్లూ కలరు క్రేప్ అండి. ఐటమ్ వచ్చి క్రేప్, కాశ్మీర్ ఎంపూరియం క్రేప్లో రంకాట్ శారీ చాలా బాగుంది. Emerald green with green colour combination and హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చేస్తుంది. పై పట్టుకో. క్రేప్ అండి, మెటీరియల్ వచ్చేటప్పటికి క్రేప్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. 5,000 పైన ఉంటాయండి ఇవి చీరలు, 5,000 రూపాయలు పైన ఉంటాయి. ఓకేనా? 2900 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఈ డిజైన్ మనం కడీ జార్జెట్లో చేసాము, క్రేప్లో వచ్చింది. రంకాట్ అంటే డోలా రంకాట్ బరువు వస్తుందండి కొద్దిగా, అంత బరువు కట్టుకోలేని వాళ్ళు ఇది ట్రై చేయండి మేడం. క్రేప్ వస్తుంది కాబట్టి బాగా లైట్ వెయిట్ వస్తుంది. 3000. నిన్న మొన్న లైవ్లో కూడా పెట్టానండి నేను, కొన్ని ఉంటే పెట్టేశాను, ఇంకా రెండో మూడో ఉన్నాయి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం, నేవీ బ్లూ కలర్లో బ్లౌజ్ వస్తుంది. 3000 శారీ ప్రైస్, 3000 రూపాయలు, 3000 ప్రైస్. తర్వాత ఇక్కడి నుంచి మన డోలా రంకట్లు, కాశ్మీర్ ఎంపోరియమే డోలాలో రంకట్ మేడం. ఇది కూడా బాగానే లైట్ వెయిట్గానే ఉంది మేడం, మరీ లైట్ వెయిట్ లేదు. అదేంటంటే కొంచెం బాగా లైట్ వెయిట్, ఇది మీడియం వెయిట్ అయితే వచ్చేసింది. Beautiful piece, colour combination, big size border, blouse hand purpose blouse అయితే వచ్చేస్తుందండి. 2700, 2700 ఫ్రీ షిప్పింగ్. హెవీ ఉంది, బాగా హెవీ ఉంది. పండగలతో సంబంధం లేదండి. 365 డేస్ మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంటుంది, విజిటింగ్ అవైలబుల్ ఉంటుందండి. 365 రోజులు విజిటింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా పైతనీ స్టైలు, కట్టుకుంటే ప్యూర్ పైతనీ చీర కట్టుకున్నట్టు ఉంటుంది. 10,000 రూపాయల చీర కట్టుకున్నట్టు దగ్గర దగ్గరగా ఉంటుందండి. 10,000 కాకపోయినా 8,000 రూపాయల చీర అట్లా కట్టుకున్నట్టుగా ఉంటుంది మీకు ఫీల్ అయితే. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది, 2800 పడుతుంది ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా రంకాట్ అండి. ఇదిగోండి హ్యాండ్ బోర్డర్ మడతలో ఉంది. ఇదిగోండి హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వచ్చేస్తుంది. గార్జియస్ ఉంది మేడం ఇది కూడా sari, heavy piece, heavy design. Blouse ఉందా? ఇది వేరే దాని బ్లౌజ్ దీనికి వేసారు. హ్యాండ్కి ఇదిగోండి బార్డర్ శారీలోనే వచ్చిందిలేండి బ్లౌజ్. బ్యూటిఫుల్ పీస్ అండి, beautiful piece. All over Kashmir రంకాటు, 2700, 2700, 27లోనే ఇచ్చేస్తున్నానండి. ఇంతకుముందు 28లో అమ్మినవి. షిప్పింగ్ మళ్ళీ 100 రూపాయలు ఉంది, 100 120 స్టేట్ని బట్టి. AP Telangana only free shipping అండి. అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి. Only AP Telangana free shipping అయితే అవైలబుల్ అండి. 2700. This is also dola రంకట్. కాశ్మీర్ ఎంపోరియంలో మరొక beautiful piece, violet colour, 2700 sari price. అన్నీ మోస్ట్లీ అవేనండి. బ్లౌజ్ ఇలా వచ్చేసింది అంతే, బార్డర్ ఏం లేదు. మంచి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా పైతనీ బార్డరు, 2700. ఎప్పటి నుంచి కూడా క్రేజీ అండి. వీటి ఒరిజినల్ రేట్లు తెలిసిన వాళ్ళకి తెలుస్తాయి. ఎప్పుడు స్టాక్ ఉంటుందండి. పండగ ఉందని పండగ అయిపోయిందని ఏమి ఉండదు మన దగ్గర. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు విజిట్ చేయండి. ఇంకా మీకు దగ్గరలో హైదరాబాద్ బ్రాంచ్లో కూడా ఉంది కాబట్టి ఫెస్టివల్స్ టైము హోల్సేల్ వాళ్ళకి నేను ఒక 1 వీక్లో వెళ్ళిపోతానండి. కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, స్టాక్లు కూడా అరేంజ్ చేస్తున్నాను. 1 వీక్లో వెళ్ళిపోతాను హైదరాబాదు. నెక్స్ట్ సండేకి అక్కడ ఉంటాను. సో ఎవరైనా సరే విజిటింగ్ చేయాలనుకున్న వాళ్ళు హోల్సేల్ పర్పస్ ఇదిగోండి. దీనికి చూడండి, శారీలో బోర్డర్ కూడా ఇచ్చాడు, మళ్ళీ హ్యాండ్కి సరిపోని బోర్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా వచ్చింది కానీ కొద్దిగా కరెక్ట్గా రావు, అది చూసుకొని దాన్ని బట్టే మనకి ఈ రేట్లు అండి. ఒరిజినల్స్ ఇవి 5-6 వేల రూపాయలు అండి. దానికి కూడా ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. మా స్టాఫ్ ఏం చేస్తారండి, జస్ట్ ఆర్డర్స్ తీసుకోవటమే. మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే జెన్యున్ కంప్లైంట్ అయితే నా దగ్గరికి తీసుకొస్తారు. మీరు మేము చెప్పిన దానికి ఆపోజిట్గా ఏదైనా అడిగితే వాళ్ళు ఒకసారి రిప్లై ఇస్తారండి, 100 సార్లు అయితే ఇవ్వలేము మేము కూడా రిప్లై. మేము చేసేది కడీ జార్జెట్ అండి ఇది కూడా. సో బ్యూటిఫుల్ కడీ జార్జెట్ శారీ, చాలా డిఫరెంట్గా ఉంది శారీ కూడా. 1800 free shipping. Next ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం, ఎక్సలెంట్ శారీ. ఇది కూడా లైవ్లో పెట్టాను, ఎంత మంది అడిగారో. సో ఆర్గంజా సాటిన్ రంకాటు, మంచి పిస్తా గ్రీన్ కలర్తో హ్యాండ్ బోర్డర్తో బ్లౌజ్ ఇచ్చారు. వెరీ వెరీ light weight వస్తుంది పీసు, చాలా గార్జియస్. 2900, 2900 అండి ప్రైస్. తర్వాత వచ్చేసరికి ఇది tussar georgette, pure original tussar georgette madam. ఇదిగోండి బ్లౌజ్, ఎక్కువ లేవండి, తగ్గించి ఇచ్చేస్తున్నాను ఆఫర్లో. 2000 టస్సర్ జార్జెట్స్ ఉన్నాయండి, 2000లో అట్లా ఇచ్చేస్తున్నా కొన్ని. ఇది కూడా చూడండి, ఆల్ ఓవర్ టస్సర్ జార్జెట్ 2300 పడుతుంది. ఇది ఆల్ ఓవర్ వచ్చేసింది, కాపర్ జరీ అండి. మొన్న కూడా పెడుతూనే ఉన్న లైవ్లో నేను. ఇదిగోండి కాపర్ జరీ, కొద్దిగా కాస్ట్లీ, ఇది 8000 అలా ఉంటుంది. అంటే 8000 తగ్గట్టుగా ఫినిషింగ్ ఉంటుందిలేండి. బట్ అయినా కూడా పెద్దగా అయితే ఏం తేడా కనిపించదు నాకు తెలిసి, ఎందుకంటే రేట్లో చాలా తేడా ఉంది కానీ క్వాలిటీలో అంత తేడా అయితే రాదు. 2300. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ఇది 1999 అండి. ఇది ఒక స్టాకు, అదొక స్టాక్ అండి. అంటే అదొకసారి కొన్నాం, ఇదొకసారి కొన్నాము. సో అందుకని 2300వి కాపర్ జరీవి. ఇది 1999 తీసేరా. ఇది కూడా అంతే 1999, pink colour, tussar pure original tussar georgette అండి. సో ఇది బ్లౌజ్, ఇది వచ్చేసరికి blouse, tussar pure original georgette. మా ఛానల్లో వీడియోస్ చూడండి, మా పాత వీడియోస్ చూడండి, ఫీడ్బ్యాక్లు చూడండి, కామెంట్లు చూడండి. స్టాక్ ఓకే అనుకుంటే తీసుకోండి madam, no return no exchange. ఇది బ్లౌజ్, చిన్న బుటాతో బ్లౌజు, ప్యూర్ రా మ్యాంగో అండి, ప్యూర్ రా మ్యాంగో, 2300 ఫ్రీ షిప్పింగ్. Colour కూడా అండి ఆనియన్ పింక్లో డిఫరెంట్గా ఉంది, మీకు కనిపించే పింకే కొద్దిగా షేడ్ మారిద్ది కెమెరాలో, అంతే ఏం లేదు, బాగుంది. తర్వాత చూడండి ఒరిజినల్ మష్రూ గాజీ సాటిన్, పైకి పట్టుకోరా. ప్యూర్ ఒరిజినల్ మష్రూ గాజీ సాటిన్ శారీ. ఇది మనకి వీవింగ్ మిస్టేక్లో వచ్చింది మేడం. సో వీవింగ్ మిస్టేక్ కాదు, డ్యామేజ్లు. వీవింగ్ మిస్టేక్ అంటే రేట్ ఎక్కువ. ఇది నాకు డ్యామేజ్లో వచ్చిన ప్రోడక్ట్. చీర మొత్తం చెక్ చేశాను, మ్యాక్సిమం ఏం లేదు, కానీ డ్యామేజ్ వచ్చినా రిటర్న్ తీసుకోనండి, క్లియర్గా వినే తీసుకోండి అమ్మా, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది డ్యామేజ్లో కొన్నాం కాబట్టి నేను ఈ రేటుకి ఇస్తున్నాను. పైకి పట్టుకో, వీడియోలో మీరు డ్యామేజ్ చూపించలేదు అలా అనొద్దు, ఎందుకంటే ఇవి నా దగ్గర 5-6 చీరలు ఉన్నాయి. ఇదంటే ఒకటంటే చూడగలను, మిగతా అన్ని నేను చెక్ చేయలేను. పక్కా డ్యామేజ్ ఎక్కడొకక్కడ చిన్నది వస్తుంది అనుకునే తీసుకోండి, నో రిటర్ను నో ఎక్స్చేంజ్, ఓకేనా. So beautiful beautiful sari, యాక్చువల్గా అయితే 2800, 2500 అలా అమ్మిందండి. మనం అలా అమ్మింది 1600 రూపాయలకి ఇచ్చేస్తున్నా. సో 1600లో నాకు డ్యామేజ్ వచ్చిందంటే అసలు కరెక్ట్ కాదు, అది న్యాయం కూడా కాదు. సో అందుకనే ఎన్నిసార్లు చెప్తున్నా, ఈ మధ్య ఈ తలకాయ నొప్పులు ఎక్కువైపోయినాయి మాకు. చక్కగా కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు, ఒకళ్ళిద్దరు తయారవుతున్నారు. ఇది కూడా అండి టస్సర్ జార్జెట్లో కాపర్ జరీ వైలెట్ కలర్ కాంబినేషను. ప్రతి ఒక్కరితో నేను మాట్లాడాలంటే మాట్లాడలేనమ్మా. సో అందుకే ఏది ఉన్నా కూడా మ్యాటర్ అంతా వీడియోలోనే ఉంటుంది మనకి. సో ఇదిగోండి, మనం అమ్మేది ప్యూర్ ఒరిజినల్ ప్రోడక్ట్, ఏది చెప్తే అదే ఉంటుందండి. టస్సర్ జార్జెట్ శారీ 2300. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా కొన్న వాళ్ళు 10 మంది, ఇన్ని వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, రోజుకి ఇన్ని వీడియోలు పెడుతున్నాం. కొద్దిగా టైం ఉన్న వాళ్ళే, అందరు కాదు, టైం ఉన్న వాళ్ళు మా దగ్గర రోజు ఒకళ్ళిద్దరు వాళ్ళే కామెంట్ పెడుతున్నారు అలవాటుగా. మా దగ్గర ఆల్రెడీ కొన్న వాళ్ళు ఎవరైనా మంచిగా ఓ 10 కామెంట్లు ఉన్నది ఉన్నట్టు పెట్టారనుకోండి, ఎవరికైనా చీర నచ్చలేదనుకో ఆవిడ పెట్టింది కామెంట్, నచ్చి కొనుక్కున్న వాళ్ళందరూ ఎవరు కామెంట్లు పెట్టట్లేదు. సో ఫీడ్బ్యాక్ చూసుకుంటారు కొత్తగా కొనేవాళ్ళు ఎవరైనా కొంటే. మనం ఇవాళ కొత్తగా అయితే వ్యాపారం చేయట్లేదు, అసలు ఎవరిని మోసం ఇబ్బంది చేయాల్సిన అవసరమే లేదు నాకు. ఎందుకంటే మనకున్న కస్టమర్లకి ఏ చీరలు పెట్టినా 100 రూపాయలు అమ్మేసుకుంటే అమ్మేస్తామండి మేము. సో దానికైతే ఇబ్బంది లేదు, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you so much.